యూనిటీ లేదు అసలు.
These are all issues.
అసలు ఆ విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకోవడం ఇంకా బాధాకరం. రైట్, విజయలక్ష్మి గారు, మీరు entrepreneur member and entrepreneur. So ఈ ఎంటర్ప్రెన్యూర్లో మహిళలు ఎంతవరకు వాళ్ళు ఆ విజయాన్ని సాధించారు అనుకోవచ్చు ఎంపవర్మెంట్లో? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా చాలా స్కీమ్స్ వస్తున్నాయి అండ్ బాగా యూజ్ చేసుకుంటున్నారు. దాంట్లో కొంతవరకు డెవలప్మెంట్ జరిగిందంటారా?
ఆహ్, గతాన్ని పోల్చుకుంటే ఖచ్చితంగా ఇంప్రూవ్‌మెంట్ అయితే ఉంది. బట్ డెఫినెట్‌లీ అది ఇంకా బెంచ్ మార్క్ రీచ్ అవ్వలేదు.
రీచ్ అవ్వలేదు.
ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఇన్ని స్కీమ్స్ పెట్టినా, ఇన్ని అవకాశాలు ఇస్తున్నా కూడా అందులో కూడా only twenty percent of the women, అంటే కంపెనీస్ ఓన్డ్ బై వుమెన్ అంటే ఓన్లీ ట్వంటీ పర్సెంటే ఉన్నాయి. ఇరవై శాతమే ఉన్నాయి ఇంకా కూడా. సో ఇంకా రావాలి, ఇంకా చేయాలి. ఓన్లీ ట్వంటీ పర్సెంటే ఉంది ఇప్పుడు.
అంటే
మన లేటెస్ట్ డేటా వైజ్ చూస్తే, సో ఉమెన్ ఓన్డ్ కంపెనీ లేదా women owned company only twenty పర్సెంటే ఉన్నాయి.
ఎందుకు అంటే ఏంటి ఇప్పుడు మనకు అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా మనమే అందిపుచ్చుకోలేకపోతున్నామా వాటిని?
అంటే అందులో కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి కదా! ఆర్థికంగా సపోర్ట్ ఉండదు. నా నాకేదో చేయాలని ఉంటుంది, బట్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు. లేదా దానికి తగిన స్కిల్స్, దానికి తగిన ట్రైనింగ్ ఉండదు. సో మనం ఇనిషియల్గా ఇవన్నీ ఫోకస్ చేసి, so the ground reasons ground reasons అయితే ఏముందో అవన్నీ కూడా మనం ఫస్ట్ ఫోకస్ చేసి మళ్ళా వాళ్ళకి అందులో ముందుకెళ్ళండి అని ప్రోత్సహించాలి.
రైట్. పద్మావతి గారు, మహిళలు చరిత్రను తిరగరాస్తారు.